Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ప్రేమ ధీరజ్ల మధ్య మరి దూరం ఒక్కసారిగా విడిపోయిందా? మరి ధీరజ్ ప్రేమని ప్రేమిస్తున్నాడా? చెప్పవే చిరుగాలి అంటూ ప్రేమలోకంలో మరి ప్రేమని గాల్లో తిప్పుతూ తన మనసులోని బాధని మరి ఒక్కసారిగా మాయం చేశాడా? చేయాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే సరికొత్త ట్విస్టుతో మరి సొంత ఆడపడుచునే మరి మోసం చేసి ప్రేమలో దింపాలి అనుకుంటున్న వల్లికి మరి నర్మద ఎలాంటి రివర్స్ కౌంటర్ ఇవ్వబోతుంది? నిజంగానే వల్లి భద్రావతితో కలిసి చేతులు కలిపి అమూల్యని ప్రేమలోకి దింపాలని చూస్తున్న మరి ఆ వల్లి కోరిక నెరవేరుతుందా? మరి ఏం జరగబోతుంది? అలాగే ప్రమోషన్ వచ్చిన నర్మద మరి సాగర్ల మధ్య క్యాండిలేటెడ్ డిన్నర్ జరగబోతుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ ట్విస్టులతో ముందుకు వెళ్తున్న ఈ సీరియల్ని లైక్ చేసి షేర్ చేసి మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి మొత్తం పది లక్షల రూపాయలు సా చందుకి మరి వల్లీకి కలిపి ఇద్దరిని దగ్గర కూర్చోబెట్టి, మా తప్పైపోయింది, మేము ఎప్పుడూ కూడా మోసపోయే వాళ్ళం కాదు, మోసం చేసేవాళ్ళం కాదు, కాబట్టి అర్థం చేసుకో అల్లుడు గారు, కొంచెం ఆలస్యమైంది, డబ్బులు మాత్రం పువ్వుల్లో పెట్టి అప్పచెప్తున్నాము, మా అమ్మాయిని బాగా చూసుకోండి అల్లుడు గారు, మేము ఎప్పుడూ కూడా మిమ్మల్ని అల్లుడు గారు అనుకోవట్లేదు, మా సొంత కొడుకు అనుకుంటున్నాము, కాబట్టి నా కూతుర్ని బాధ పెట్టొద్దు, మీరంటే పంచ ప్రాణాలు, వల్లి చూడటానికి అలా బోళాగా కనిపిస్తుంది కానీ మీరు లేకపోతే అస్సలు తట్టుకోలేదు. అయ్య బాబోయ్, అవును బా, నువ్వు లేకపోతే నువ్వు నన్ను దూరం పెడితే ఎంత ఏడ్చను తెలుసబ్బా అని చెప్పి ఇంకా కూతుర్ని చక్కగా బుజ్జగించి లాలించి పాడించి అల్లుడు గారికి అప్పచెప్తారు. ఇంకా అల్లుడు గారు కూడా మరి పది లక్షల ప్రాబ్లమే చందుకి, అంతకంటే ఏముంటుంది, వల్లి మీద అయితే తనకేం కోపం లేదు, వల్లిని కూడా తను కూడా ప్రేమగానే చూసుకుంటాడు. కాబట్టి వల్లి ఇంకా బా ఎప్పుడు నన్ను దూరం పెట్టుకు బా అని చెప్పేసి హగ్ చేసుకుంటుంది. చచ, నువ్వు నీ మీద నాకేం కోపం లేదు వల్లి, ఏదో ఆ టెన్షన్లో ఆ సేటు ఎంత టెన్షన్ పెట్టాడో చూసావు కదా నువ్వు, వీలైతే నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతాను అనేవాడు. అసలు ఒకనొక క్షణంలో నా మైండ్ బ్లాంక్ అయ్యి చచ్చిపోవాలి కూడా అనుకున్నాను కూడాను. ఏదైతే ఏమైంది, డబ్బులు వచ్చాయి, ఆ సేటుకి ఇచ్చేసి ప్రశాంతంగా ఉందాం అని చెప్పేసి అనుకుని బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చాలా ఆనందంతో తేలిపోతూ ఉంటుంది మరి మన నర్మద. ఎందుకంటే ఆఫీస్లో ప్రమోషన్ అంటే మాటలు కాదు కదా. ప్రమోషను వచ్చి అంతమంది జెంట్స్ లేడీస్ మధ్యలో తెలివిగా నిరూపించుకోవడం అంటే ఎంతమంది ఎంతమందికి సాధ్యమవుతుంది? నిజంగా నా తెలివితేటలు అత్తయ్య మామయ్య పొగిడితే నాకు చాలా ఆనందం వేసింది. ఏ నోటితో అయితే నీ వల్లనే గొడవలమ్మా అన్న మామయ్య గారు నీ కారణంగా మాకు పేరొచ్చిందమ్మా, నిజంగా గ్రేట్ నర్మదా, నువ్వు తెలివిగల దానివి అని చెప్పేసి అనుకున్న దానికంటే ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఏముంది? అత్తయ్య అయితే పాపం ఎంత పొగడ్తలతో ముంచెత్తేసిందో. అయినా ఇలాంటి ఆనందకరమైనవి భర్తతో షేర్ చేసుకుంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. సాగర్కి చాలా చాలా మంచి ట్విస్ట్ ఇవ్వాలి. సాగర్తో ఈ రోజంతా ఎంజాయ్ చేయాలి, బయటికి వెళ్ళాలి, డిన్నర్ చేయాలి, వాడు నాకేం గిఫ్ట్ ఇస్తాడో చూడాలి అని చెప్పేసి అనుకుంటూ మురిసిపోతూ అద్దంలో తనకు తనే ఆనందపడిపోతూ ఉంటుంది నర్మద. ఇంకా అప్పుడే మరి సాగరు ఒక రెండు మూరల మల్లెపూలు తీసుకుని వచ్చి తీసుకోండి మేడం గారు అని చెప్పి అంటాడు. ఏంటి, నేను ఇంత పెద్ద ప్రమోషన్ కొడితే అంత చిన్న మల్లెపూలతో నాకు పార్టీ ఇస్తున్నావా అనగానే, అసలు ఏంటి నర్మదా మల్లెపూల్ని సింపుల్గా అలా తీసి పారేసావేంటి? మల్లెపూలంటే అసలు ఎంత హైలో ఉంటుందో తెలుసా? ఒక నిజమైన భార్యాభర్తల మధ్య మల్లెపూలు ఎంత అనుబంధాన్ని పెంపొందిస్తాయో తెలుసా? అది నీకు తెలియక అలా మాట్లాడుతున్నావు కదా. భార్యకి భర్త ప్రేమ కంటే ఇంకా పెద్ద అతిపెద్ద గిఫ్ట్ ఏముంటుంది చెప్పు? ఈ సాగర్ ప్రేమ ఈ మల్లెపూలు కలిసి నిన్ను ప్రేమలోకంలో ముంచెత్తేస్తున్నాయి. పద బయటికి వెళ్దాం అని చెప్పేసి అనగానే, అమ్మో ఏంటి ఈరోజు బయట ప్లాన్ చేశారా అని చెప్పి అనగానే, మరి నా స్వీట్ హార్ట్ పెద్ద ప్రమోషన్ కొడితే సాగర్ బాబు చూస్తూ ఉంటాడా? తనకి ఈరోజు క్యాండిలైట్ డిన్నర్ని ఏర్పాటు చేశాను, పదండి మేడం గారు అనగానే, ఏంటి ఈ చెక్స్ గళ్ళగళ్ళ షర్ట్తో వస్తావా అని చెప్పి అంటుంది. ఏమైంది షర్ట్కి అనగానే, మొద్దు మనం డిన్నర్కి వెళ్తున్నాము, అక్కడ లైట్ లైట్ క్యాండిల్స్ వెలుగుతూ ఉంటాయి, ఒకరినొకరిని మనం చూసుకుంటూ ఉంటాము, అందుకే మనం చాలా రొమాంటిక్గా మంచిగా పేస్టల్ కలర్స్ వేసుకో షర్టు, నేను అలాంటి శారీ వేసుకుంటాను, ఇంకా మనం హాయిగా ఇంకా ఆ ప్రపంచంలో మనం హైదరాబాద్ వెళ్ళినప్పుడు ట్యాంక్ బండ్ అవన్నీ తిరిగాం కదా, అలాగే ఎంజాయ్ చేద్దాం, సూపర్ సూపర్ అంటే సూపర్ అని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా సరే అని చెప్పి ఇద్దరు రెడీ అవ్వడానికి వెళ్ళిపోతారు. ఇంకా నర్మద అక్కడ కూర్చుని ఈ ఆనంద క్షణాలలో సాగర్కి మంచి గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి మరి రామరాజు బయట కూర్చుని ఇంకా అమౌంట్ లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. డబ్బులు లెక్క పెట్టుకుంటూ అన్ని లెక్కలు అకౌంట్స్ అన్నీ రాసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో మరి తనకి పాతవి లక్ష రూపాయలు తేడా వస్తూ ఉంటాయి. బ్యాంక్ అకౌంట్లో తనకు తెలియకుండా లక్ష రూపాయలు ఎవరికి ఇచ్చానబ్బా, ఎవరు ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు కదా, ఎవరికి వెళ్ళి ఉంటాయి అని చెప్పేసి అనుకుంటూ మరి అన్ని స్టేట్మెంట్స్ కూడా చూస్తూ ఉంటాడు. ఇంకా చూస్తున్నా కానీ ఎక్కడో అక్కడ పక్కన ధీరజ్కి వన్ ల్యాక్ ధీరజ్ ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు ఫోన్పే ద్వారా. అది వచ్చినప్పుడు కూడా సరిగ్గా చూసుకోడు రామరాజు. పైకి వెళ్ళి కిందకి వెళ్ళి లెక్కలు ఏంటో బిజీ బిజీ కజిబిజిగా ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటున్నప్పుడు అంటే అంటారంటారు కానీ ఏంటండి మీరు పొద్దున్నుంచి సాయంత్రం దాకా రైస్ మిల్లోనే ఉంటారు, ఆ లెక్కలు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఆరు బయట వేసుకొచ్చారు, ఈ దాన్నేమో ఓ తల పీక్కుంటూ ఉన్నారు, ఏం జరిగింది? అసలు ఆ ఆఫీస్ రైస్ మిల్ లెక్కలు ఇంటికి ఎందుకు తీసుకొస్తారు? ఏదో ప్రేమగా నాలుగు ముక్కలు మాట్లాడదామని చెప్పి నేను వస్తాను, తలపీక్కుంటూ ఉంటారు ఏంటి అనగానే, ఏంటి బుజ్జమ్మ ఏంటి నీ గోల, ఏం తీసుకొచ్చావు అనగానే, నేను మీకోసం ప్రేమగా జ్యూస్ తెచ్చానండి. ఏం జ్యూస్ తెచ్చావు? అదే బత్తాయి జ్యూస్ తీసుకొచ్చాను, తాగండి కొంచెం రిలాక్స్ అవుతారు, ఎప్పుడు చూస్తే ఆ వర్కు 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 అనగానే ఇవ్వు అని చెప్పేసి తీసుకుంటాడు. ఇంతకీ ఏంటండి టెన్షన్ పడుతున్నారు, నాకు కూడా చెప్పకూడదా అని చెప్పి అనగానే, నీకు తెలియకుండా ఏముంటుంది బుజ్జమ్మ, లక్ష రూపాయలు అకౌంట్లో తేడా వస్తుంది, ఎవరికి ఇచ్చానో ఏంటో తెలియటం లేదు అని చెప్పేసి అనగానే, లక్ష రూపాయలా అని చెప్పేసి నోరు అంటుంది. నోరు మూసుకో, లక్ష రూపాయలా అంటే అవును ఎవరికేం వెళ్ళవు, మన దగ్గరే ఉంటాయి, కానీ కొంచెం అటు ఇటు లెక్కలు తే తేల్చుకోవడానికి టైం పడుతుంది అనగానే, ఏమండి అనగానే, ఏంటండి ఏంటి చిన్నపిల్లలాగా సిగ్గుపడుతున్నావు అనగానే, అలా ఏం కాదండి, మన నర్మదకి మరి ప్రమోషన్ వచ్చింది కదా, మనం అందరం పార్టీ చేసుకుందామండి అని చెప్పి అనగానే, ఓహో అదే సరే, నర్మదకి కోడళ్ళందరికీ ఎప్పుడు వీలవుతుందో కొడుకులందరికీ చూసి ఒక సండే పార్టీ ఏర్పాటు చేసుకుందాంలే, వాళ్ళందరూ ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి వెళ్దాం సరేనా అనగానే, అబ్బా అని చెప్పేసి మీరు చాలా మంచోళ్ళండి, thanks అండి thanks అండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. బుజ్జమ్మ నువ్వు రోజు రోజుకి చిన్నపిల్లవైపోతున్నావు, కోడళ్ళతో కలిసిపోయి కోడళ్ళ వయసు నీ వయసు ఒకటి అనుకుంటున్నావా అని చెప్పి అనగానే, అవునండి ఏముంది, నా పెద్ద కోడళ్ళు వచ్చినంత మాత్రం నేను పెద్ద అయిపోయానా ఏంటి అలా మాట్లాడుతున్నారు అనగానే, కాదులే బుజ్జమ్మ, నీకెంతమంది కోడళ్ళు వచ్చినా ఎంతమంది అయినా నువ్వు నాకు కంటికి చిన్నదానివే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా డాడీ అనుకుంటూ అక్కడికి వస్తుంది అమూల్య.
ఏంటమ్మా ఏంటి అనగానే, ఏం లేదు డాడీ, నాకు నిన్న కాలేజ్లో సబ్జెక్ట్స్ అన్నింటిలో ఫస్ట్ వచ్చాను డాడీ అని చెప్పాను. కానీ కంగ్రాట్స్ అమ్మా, అలాగే చదువుకోవాలి, అమూల్య నా పేరు నిలబెడుతుంది, నిజంగా కాలేజ్లో ఫస్ట్ నుంచి చూస్తున్నాను కదా, తన కాలేజీలో తనే ఫస్ట్ వస్తుంది అని చెప్పేసి నా బుజ్జి తల్లి బంగారు తల్లి అని చెప్పేసి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఇంకా ముచ్చట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భద్రావతి ఇంకా తరువాత ఆ విశ్వ పైనుంచి చూస్తూ, అరే చూడు, నీకు కాబోయే భార్య కాలేజ్ ఫస్ట్ వచ్చిందంట, మరి ఇక నువ్వే ఏదో రకంగా ట్రీట్ ఇవ్వాలి. ఏంటత్తా కాలేజ్ ఫస్ట్ వస్తే నేను ట్రీట్ ఇవ్వాలంటే అది నాకు చెప్పుతో కొట్టిద్ది అని చెప్పనగానే, హాలు లేదు చూలు లేదు, అల్లుడి పేరు సోమలింగంలా ఉంటుంది, అది ఒకవేళ నాకు I love you చెప్పిన రోజు మీ అందరికీ గ్రాండ్ పార్టీ ఇస్తా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. మరి ఇంట్లో అమ్మ పెద్ద బాధ్యతే నాకు అప్పచెప్పింది, వద్దు మొర్రో వద్దు మొర్రో అని చెప్పేసి అంటుంటే పది లక్షలు చేతిలో పెట్టి మరి పెద్ద రొంపిలోనే దించేసింది నన్ను. ఇప్పుడు నేను ఈ అమూల్యకి ఆ విశ్వకి ప్రేమాయణం నడిపించాలి. నిజంగా ఆ ప్రేమాయణం చేసిన దాంట్లో ఏ రకంగా మామయ్య గారికి నేను తెలిసిపోయానంటే నా జీవితానికే పెద్ద కంఠశోషలాగా అయిపోతుంది. ఇలాంటి పెద్ద సమస్యలు ఇరుక్కున్నాను. అయినా నన్ను కాపాడడానికి అమ్ముందిలే, అమ్మ నన్ను కాపాడుకుంటుంది. అయినా మంచి పనేగా చేస్తున్నాను. యావదాస్తి ప్రేమ వాళ్ళకి బోల్డంత ఆస్తుంది. ఆడపడుచు మంచి ఇంట్లోకి వెళ్తుందంటే నాకు మాత్రం ఆనందం ఉండదా? అమూల్య ఒట్టి అమాయకురాలే కానీ బాగా చదువుకుంటుంది. అలా అని చెప్పి మేనమామ కొడుకే కదా, ఒకవేళ ఇష్టపడి చేసుకుంటూ చేసుకుంటే మంచిదే కదా అని చెప్పేసి అనంగా అని అమూల్య అమూల్య అనుకుంటూ వస్తుంది. ఏంటొదినా ఏంటి ఇట్రా అని చెప్పేసి అని తీసుకెళ్తుంది. ఇంకా అమూల్యను వల్లి ఇద్దరు కూర్చుని ఈ చేతికి గోరింటాకు పెట్టవా అని చెప్పి అడుగుతుంది. ఏ వదినా నీకు డిజైన్స్ రావా అంటే, నాకు రావు అమూల్య, నువ్వు బాగా చదువుకుంటావు కదా, బ్యూటీషియన్ని నీకు వచ్చు కదా, నువ్వు బాగా పెడతావని నీతో పెట్టించుకుందామని వచ్చాను అంటే, ఏంటోది నా స్పెషల్ అంటే, ఏం లేదు మీ అన్నయ్య నన్ను బయట తీసుకెళ్తానన్నారు అందుకే అనగానే, పోవదినా ఈ రోజుల్లో బయటికి తీసుకెళ్తారు అంటే సింపుల్గా ఏంటంటే వెస్ట్రన్ డ్రెస్ ఏదో ఒకటి వేసుకుని బయటకు వెళ్తారు, నువ్వేంటొదినా గోరింటాకు శారీ పువ్వులు ఇవన్నీ అంటావంటే, ఏంటమూల్య అలా తీసి పారేస్తావు, అచ్చ తెలుగు ఆడపడుచులా ఉంటేనే భర్తకి నచ్చుతుంది తెలుసా అనగానే, అవునా అదేంటి అని చెప్పి అనగానే, అవును అవునా అమూల్య, అందంగా ముస్తాబైతేనే భర్తకి నచ్చుతుంది, అయినా నువ్వు నీకేం తెలియదులే, నువ్వు చదువుకునే అమాయకురాలివి అని చెప్పి అనగానే, అదేంటొదినా అలా అనేసావు, నాకెందుకు తెలీదు, సినిమాలు చూడటం లేదా ఏంటి అనగానే, అవును నువ్వు ఎంత గ్రేటో, అయినా ఈ రోజుల్లో అందరికీ అమ్మాయిలకి బయట బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, సినిమాలకి వెళ్తారు కదా, అందుకే అలా అన్నాను అని చెప్పి అనగానే, అమ్మో అలాంటివి ఏమైనా ఉంటే నాన్న బతకనిస్తాడా అని చెప్పి అనగానే, ఏ మీ నాన్న దగ్గర భయమా నీకు అనగానే, అలాంటిదేం లేదు, కానీ నా మనసుకి నచ్చితే మా నాన్నను ఒప్పించి పెళ్లి చేసుకుంటాను, నేనేం అమాయకురాలిని కాదు, కానీ నా చదువుకి నా నన్ను గుర్తించి నన్ను మెచ్చి ఉండాలి అని చెప్పి అనగానే, అమ్మ బాబోయ్ అమూల్యకి మంచి తెలివితేటలే ఉన్నాయి, మా చిట్టి పొట్టి అమూల్య అని చెప్పేసి మా క్యూట్ అమూల్య అని చెప్పి అమూల్యని చాలా పొగ, అమూల్య నువ్వు చాలా బాగుంటావు తెలుసా, నిజంగానే ముద్దుగా హైట్గా నిన్ను ఆరడుగుల అందగాడు ఇష్టపడి ప్రేమిస్తాడు తెలుసా, నాకెందుకు అలా అనిపిస్తుంది అని చెప్పి అనగానే, అవునా నీకేం తక్కువ అమూల్య, అసలు మంచి సినిమా యాక్టర్లా ఉంటావు తెలుసా, అందాన్ని నీ అందాన్ని నువ్వు చెప్పుకోకూడదు కానీ నేను చూసినప్పుడల్లా అనుకుంటాను అమూల్య ఎంత బాగుంటుందో, ఏ డ్రెస్ వేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఎవరికైనా పొగిడితే మొహమాటంగా ఉంటుంది కదా, అది కూడా యంగ్స్టర్స్కి ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా. మరి అమూల్య సిగ్గుపడుతూ, పోవదినా మరీ అంత ఎక్కువగా పొగిడేస్తున్నావు అనగానే, పొగడ్తలు కాదు అమూల్య నిజం చెప్తున్నా అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి మీ అన్నయ్యతో మాట్లాడాలి అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంటికి వచ్చిన తర్వాత ప్రేమ ఒక రూమ్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అదే సమయంలో ధీరజ్ డెలివరీలకి చేస్తూ ఉంటాడు. ఇంకా లేట్ అవర్స్లో కారు కూడా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఆ డబ్బులన్నీ కూడా జమ చేసి ప్రేమకి ఎంబీఏ కోసం కట్టాలి, తను చదివించాలి. కానీ ప్రేమ అనుకోని పరిణామాల మధ్య ఆ కళ్యాణ్ గాడు టార్చర్ భరించలేక పాపం ఎంత నరకయాతన పడిందో. నిజంగా ప్రేమని నేను తప్ప ఎవరు ఆదుకుంటారు? ప్రేమని ప్రేమ తను మనసులో మాటలు నాకు చెప్పింది. నీ కారణంగా నువ్వు నన్ను నీ మనసులో నేను లేను అని నా నాతో తను చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా ప్రేమ కోసం నేను కొన్నిసార్లు తప్పు చేశాను. ప్రేమ విషయంలో కొంచెం కఠినంగానే ప్రవర్తించాను. తనని వస్తువు అని చెప్పాను, నా మనసులో లేవని చెప్పాను. తాళి కట్టే విషయంలో కూడా ప్రేమ లేకుండానే కళ్యాణ్ కోసమే కట్టానని చెప్పన్నాను. అవన్నీ ప్రేమ గుండెల్లో పెట్టేసుకుని తను బాధపడుతుంది. తన బాధని నేను తప్ప ఎవరూ తీర్చలేరు. నిజంగా ప్రేమ చాలా మంచిది. నా కోసం హెల్ప్ చేయాలనుకుని రెండు మూడు సార్లు ఉద్యోగాలు కూడా ప్రయత్నించింది. కానీ వాడు ప్రేమని ఇంకా ఇంకా బాధ పెట్టాలని చెప్పి వాడు చేసినవి అరాచకాలు మామూలుగా లేవు. పోనీలే, ప్రేమని ఎలాగోలా కాపాడుకున్నాను వాడి బారి నుంచి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కార్ డ్రైవ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో చందు ఫోన్ చేస్తాడు. హరే ధీరజ్, ఎక్కడున్నావురా అని చెప్పి అనగానే, ఏంటన్నయ్యా ఇలా ఫోన్ చేసావేంటి అనగానే, ఏం లేదురా, నువ్వు నాకు లక్ష రూపాయలు తీసుకొచ్చి ఇచ్చావు కదా. అవునన్నయ్య, ఆ లక్ష రూపాయలు ఇచ్చేస్తానురా, ఎక్కడి నుంచి తెచ్చావో వాళ్ళకి ఇచ్చేసే, నీ ఫ్రెండ్ దగ్గర తెచ్చానన్నావు కదా, ఇచ్చేస్తావా అనగానే, సరే అన్నయ్య, కొంచెం లేట్ అవుతుంది, నేను వచ్చినాక నేను కలుస్తానన్నయ్య అని చెప్పేసి అంటాడు. సరేరా అని చెప్పేసి పెట్టేస్తాడు. ఇంకా తొమ్మిది మిగతా తొమ్మిది లక్షలు తీసుకుని సేటుకి ఎలాగైనా ఇచ్చేసి ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుని చందు బ్యాగ్లో డబ్బులు తీసుకుని మరి సేటు దగ్గరికి బయలుదేరుతాడు. ఇంకా సేటు బంగారం షాప్లో కూర్చుని బంగారాన్ని కస్టమర్లతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా చందు నెమ్మదిగా ఆయన దగ్గరికి వెళ్ళి నించుంటాడు. ఏంటి ఇలా వచ్చావు? డబ్బులు ఎన్ని ఫోన్లు చేసినా ఎత్తటం లేదు, ఏంటి డబ్బులు సమకూరాయా అని చెప్పేసి అనగానే, సేటు ఏమీ అనుకోవద్దు, కొంచెం పక్కకు వస్తారా అని చెప్పి అనగానే, సరే వస్తున్నాను అని చెప్పి ఇంకా రాగానే, ఆలస్యమైనందుకు మన్నించండి సేటు, నిజంగా మీరు గొప్పవారే, అడగంగానే పది లక్షల రూపాయలు నాకు ఇచ్చారు, నేను కూడా అలాగే ఇచ్చేద్దాం అనుకున్నాను, మా నాన్నగారి మీద ఉన్న నమ్మకంతో నాకు మీరు డబ్బు ఇచ్చారు, నేను అలాగే ఇద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల ఇవ్వలేకపోయాను, ఆ పార్టీ మోసం చేశారు, కానీ ఇప్పుడు మీ డబ్బులు పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తున్నాను, తీసుకోండి సేటు తొమ్మిది లక్షల రూపాయలు, ఏమీ అపార్థం చేసుకోకండి మమ్మల్ని అని చెప్పానంగానే, పోనీలే బేటా, పాప నిన్ను నేను చాలా ఇబ్బంది పెట్టాను, అనరాని మాటలు కూడా అన్నాను, కానీ నువ్వు అవేం మనసులో పెట్టుకోవద్దు, డబ్బులు నా సమస్యలు నాకు ఉంటాయి కదా, అందుకే అలా అనాల్సి వచ్చింది అని చెప్పేసి, చాలా thanks బేటా, సమయానికి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చావు, నేను ఎలా తీసుకొచ్చి ఇస్తావో ఇవ్వలేవేమో అని చెప్పి అనుకున్నాను, కానీ వచ్చేసి నేను ఆ డబ్బులు అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకుని సరే సేటు నేను వెళ్ళొస్తానని చెప్పి చందు అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంట్లో కూర్చుని ధీరజ్ ఫోటో తీసుకుని గుండెకి హత్తుకుని, అరే నీ మనసులో ప్రేమ నేను ఎలా అర్థం చేసుకోవాలిరా, ఒక్కొక్కసారి ఏమో నాకు దగ్గరగా అనిపిస్తావు, ఒక్కొక్కసారేమో చాలా దూరంగా అనిపిస్తావు, ఇప్పుడేమో నన్ను కాపలా కాచి నా వెనకాలే ఉండి ఆ నరకాసురుణ్ణి వధించినట్టు వధించావు, వాణ్ణి చెండాడావు, కానీ నా మనసు నీ మనసులో మళ్ళా నా మీద జాలి దయ ఉందంటే తట్టుకోలేకపోతున్నాను. నన్ను భార్యగా ప్రేమగా నీ మనసులో స్థానం కావాలరా ధీరజ్. నీ మనసులో నా నా నువ్వే నా భార్యవి, నీ నువ్వు లేకపోతే నేను లేను అన్న భావన నీలో నాకు కనిపించటం లేదురా. అది కనిపించిన రోజు నేను నా అంత అదృష్టవంతురాలు ఎవరూ ఉండరు. ఏదేమైనా కానీ నువ్వు నాకు దొరకటం నా అదృష్టమే. ఇంకొక ఇంకొకరు ఎవరైనా ఈ స్థానంలో ఉంటే చెప్పకుండా నేను ఆ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళినందుకు వాడేదన్నా చేసినా అఘాయిత్యం చేసినా ఏంటి పరిస్థితి అని నువ్వు భయపడిపోతూ నిజంగా నీ కళ్ళల్లో భయాన్ని చూస్తే నాకు సంతోషం వేసింది. నా పట్ల ప్రేమ ఉంటేనే కదా అలా మాట్లాడతావు అనిపించింది. కానీ ఇంకా నాకు క్లారిటీ రావాలిరా, ఇంకా నాకు క్లారిటీ కావాలి. నీ మనసులో ఎక్కడో ఒక అడ్డు అడ్డుతెర ఉంది, ఆ అడ్డుతెర తెలిగిపోవాలి. మన ఇద్దరి బంధం నువ్వు లేకపోతే నేను లేను, నువ్వే నా నా ప్రాణం అన్నంత ప్రేమగా ఉండాలి, అదిరా నేను కోరుకునేది అని చెప్పేసి ఏడుస్తూ కూర్చుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా సాగరు, ఏంటమ్మా అమ్మడు మొత్తం డిన్నర్ అనంగానే అసలు మొత్తం శారీస్ అన్నీ కింద పడేసావేంటి అని చెప్పి అనగానే, మరి మా శ్రీవారితో బయటకు వెళ్తున్నాం కదా, ఆయన పక్కన ఆనాలి కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా పద పద చాలా లుకింగ్ వెరీ బ్యూటిఫుల్గా ఉన్నావు తెలుసా నర్మదా, నా దిష్టే తగులుతుంది, ఉండు దిష్టి తీస్తాను అని చెప్పేసి రెండు చేతులు పెట్టి దిష్టి తీస్తాడు. నిజంగానే నా దిష్టి కూడా నీకు తగులుతుంది సాగర్ అని చెప్పేసి ఇద్దరు కూడా మరి చెట్టపట్టలు వేసుకుని బయటికి వస్తారు. ఇంకా వెంటనే వేదవతి ఎదురవుతుంది. అమ్మో అమ్మో, ఎక్కడికో గవర్నమెంట్ కోడలు ఎక్కడికి బయలుదేరారు అని చెప్పి అనగానే, ఏంటత్తయ్య మీ అబ్బాయి నన్ను బయట డిన్నర్కి తీసుకెళ్తున్నారు. అవునా, ఎంతైనా నువ్వు నా కొడుకుని కొంగును కట్టుకున్నావులే అని చెప్పి అనగానే, కొండత్తయ్య అని చెప్పేసి చక్కగా వెళ్ళి చక్కగా రండి అని చెప్పేసి అంటుంది. మిమ్మల్ని దిష్టి తీస్తాను ఉండండి, ఏ చెడు కళ్ళు మీ మీద పడకూడదు అనగానే అప్పుడే వళ్ళి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. చూసావా అసలు దానికి ప్రమోషన్ రావటం, అసలు అలా డిన్నర్కి వెళ్ళటం, బా ఎప్పుడన్నా నన్ను తీసుకెళ్లారా, తీసుకెళ్ళమని చెప్పి నేను అడగాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మదా సాగర్ బయటకు వెళ్తారు. ఇంకా అదే సమయంలో ధీరజ్ లోపలికి వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా అమ్మ ప్రేమ ఎక్కడుంది అని చెప్పి అనగానే, ప్రేమ ఇప్పటి వరకు రూమ్లోనే ఉండేదిరా, ఇప్పుడే అదిగో ఆ బయట కూర్చుంది అని చెప్పి అనగానే ఇంకా గబగబా వెళ్ళి ఫ్రెష్ అయ్యి మామూలుగా ప్రేమ ప్రేమ అనుకుంటూ దగ్గరికి వస్తాడు. అనగానే ఏంటి పిలుపులో తేడా వస్తుంది అని చెప్పి అనగానే, ఏ పిలవకూడదా ప్రేమానని అని చెప్పి అంటాడు. అదేం లేదులే, కానీ మనిద్దరి మధ్య మన స్నేహితులము లేకపోతే ఒక కొలీగ్సో లేకపోతే ఇంకా ఏమన్నా ఉందారా మన మధ్య? అదేంటి ప్రేమ అలా మాట్లాడతావు? మన ఇద్దరి మధ్య ఏముందని అడుగుతావేంటి? నేను తాళి కట్టాను, నువ్వు నా భార్యవి కదా అని నీ గుండెల మీద చెయ్యేసుకుని చెప్పరా, నువ్వు నన్ను భార్యగానే అనుకుంటున్నావా అని చెప్పి అంటుంది. అదేంటి ప్రేమ అలా మాట్లాడతావేంటి? తాళి కడితే భార్య కాకుండా ఇంకేమవుతావు అనగానే, అవునరా మన ఇద్దరి మధ్య మూడు ముళ్ళ బంధం తప్ప ఇంకేమైనా బంధం ఉందా ఆలోచించు అనగానే, ఆలోచించడానికి ఏముంది, నువ్వు నా భార్యవి, నేను నీకు భర్తని అని చెప్పేసి అనగానే కళ్ళలో సూటిగా చూసి చెప్పరా, నిజంగానే నన్ను నువ్వు భార్యగా అనుకుంటున్నావా? నా కష్టాన్ని నేను మనం నాలుగు గదుల మధ్యనే అందరి మధ్యలో భార్యాభర్తలం, కానీ ఈ నాలుగు గదుల మధ్యలో నువ్వు వేరు నేను వేరు, ఇప్పటి వరకు అలాగే ఉన్నాం కదా, వస్తువులాగానే చూసావు కదా అనగానే, ప్రేమ ప్లీజ్ ప్రేమ, ఇంకా ఒక్కసారి నువ్వు ఆ మాటని నేనంటే నువ్వు ఎన్నిసార్లు వాడావో తెలుసా? ఆ మాట అన్నాను ఎందుకు అని చెప్పి నా గుండె రగిలిపోతూ ఉంటుంది. నువ్వు ఎంత గాయపడ్డావో నాకు తెలుసు, అందుకే I'm sorry అని చెప్పి చేయి చూపిస్తాడు, చేతిలో సారీ అని చెప్పి రాసి. ఇంకా మాటకి ప్రేమకి సారీ చెప్పినంత ఈజీగా గుండెల్లో బాధని తీర్చలేం కదా అని చెప్పి అక్కడి నుంచి అలిగి లోపలికి వెళ్తుంది. ఇంకా మిర్రర్ దగ్గర చూడంగానే మిర్రర్లో కూడా సారీ చెప్తాడు. సారీ ప్రేమ అని చెప్పి అనగానే తనకి ఇంకా కోపం ఆ కోపము తర్వాత ఏడుపు అన్నీ కలిపి వచ్చేస్తాయి. తనకి ఒక పక్కన సారీ యాక్సెప్ట్ చేయాలని ఉంటుంది, తర్వాత ఇంకా అక్కడి నుంచి బాధతో ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది. రావడం రావడంతోనే ఇంకా అలిగినట్టుగా ఫేస్ పెడుతుంది. వచ్చి కూర్చోగానే ధీరజ్ కూడా పక్కనే వచ్చి కూర్చుంటాడు. ఇంకా ఏంటి మొహం ఏంటి అలా పెట్టావు, నీకు సెట్ కాదు, మామూలుగా నవ్వు అని చెప్పి అంటాడు. నవ్వమ్మా అని చెప్పి అనగానే అలుగుతుంది. చూడు బొంగమూతి పెట్టుకుంటే మా ప్రేమ చాలా అందంగా ఉంటుంది అనగానే అలా ధీరజ్ తనతో అలా మాట్లాడుతుంటే ప్రేమకి మరి హ్యాపీగానే ఉంటుంది. కానీ తను అంతకు ముందు అన్న మాటలను గుర్తు చేసుకుని తన మాటని యాక్సెప్ట్ చేయకుండా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా చున్నీ పట్టుకుని కూర్చోబెడతాడు అక్కడ. ఇంకా తను కూడా కూర్చుని భుజానికి భుజం ఇలా చేస్తూ చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి అని చెప్పి ఆ అట్మాస్ఫియర్కి తగ్గట్టుగా చాలా క్యూట్గా మరి ప్రేమ కోసం ధీరజ్ పాట పాడుతూ ఉంటే ఇంకా నవ్వు ఆపుకోలేక తనకి వచ్చిన సంతోషాన్ని పట్టలేక ధీరజ్ వంక పక్కకు తిరిగిపోయి చాలా హ్యాపీగా గాల్లో తేలిపోతూ ఉంటుంది. కానీ బయటపడకూడదు, వీడిని కొంచెంసేపు ఆట పట్టించాలి.
అని చెప్పి వెంటనే మళ్ళా ఇటువైపు చిరునవ్వు, అటువైపు బుంగమూతి. ఇంకా ఏంటి ఇంకా కరగటం లేదా ఈ ధీరజ్? సారీ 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 అని చెప్పేసి అంటాడు. ఇంకా కూడా మళ్ళా అటు తిప్పుకుంటుంది. ఏంటమ్మా నువ్వు క్షమించాలంటే ఏం చేయాలి చెప్పు, ఈ ప్రేమికుడు ఈ భర్త ఏం చేయాలి చెప్పు అని చెప్పేసి తనని చాలా నవ్వించడానికి చాలా ప్రయత్నిస్తూ మరి ప్రేమని ఎత్తుకుని గాల్లో తిప్పుతూ మరి ప్రేమకి ఎక్కడలేని ఆనందాన్ని ధీరజ్ పంచుతూ ఉంటాడు. అది ఎంజాయ్ చేస్తూ ప్రేమ కూడా మనసులో చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మరి అలాంటి ప్రేమలోకంలో మునిగి తేలుతున్న ధీరజ్ ప్రేమ, ఈ ప్రేమ ఇలాగే ఉండాలి. నాకు ఇన్నాళ్ళకి వాడి మనసులో నేను ఉన్నానా లేదన్నది నాకు అర్థమైంది. నిజంగా ఇంతకంటే నాకు అదృష్టం ఏముంటుంది అని చెప్పి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అప్పుడే చందు లోపలికి రాగానే వల్లి అన్నం వడ్డిస్తూ మరి బా అని చెప్పి అంటుంది. ఏంటి వల్లి ఏమైంది అనగానే, ఏం లేదు బా, మనకి పెళ్ళైన తర్వాత హనీమూన్ అన్నారు, అదన్నారు ఇదన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు బా, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా. అయినా చూడు మనకంటే వెనక పెళ్ళైన నర్మదా సాగర్ ఇద్దరు కూడా ఇందాక చెట్టా పట్టలు వేసుకుని డిన్నర్కి వెళ్ళారు తెలుసా. మరి నువ్వేమో ఎప్పుడు చూడు ఆఫీసు ఆఫీస్ అంటావు, నేనేమో ఇంట్లో వంట వంట, నాకు కూడా ఆనందం ఉంటుంది కదా బా, ప్లీజ్ బా రేపు ఎక్కడికైనా తీసుకెళ్ళు బా అని చెప్పేసి అంటే, చూడు వల్లి రేపు మన ఇద్దరం ఎక్కడికి వెళ్ళటం కాదు కానీ నాన్నగారు చెప్పారు మన నర్మదకి ప్రమోషన్ వచ్చిందంట కదా, తన ప్రమోషన్ వచ్చిందని అందరం పార్టీ చేసుకుందాం అన్నారు, కాబట్టి అందరం కలిసి బయటికి వెళ్దాంలే. ఏంటి బా ఏం మాట్లాడుతున్నావు, అందరం కలిస్తే మనకెక్కడ ఉంటుంది ప్రైవసీ, మన ఇద్దరం బయటికి వెళ్దాం అంటున్నాను కదా అని చెప్పి అనగానే, చూడు వల్లి మన ఇద్దరం బయటికి వెళ్ళే రోజులు వస్తాయి, ఇప్పుడే కదా ఆ లోన్ ఒకటి తీర్చాము, తర్వాత డబ్బులు కొంచెం జమ చేసుకుని నాన్నగారిని అడిగి నేను తీసుకెళ్తాను, ఏం వల్లి అని చెప్పేసి అనగానే ఇంకా సరే బా మిమ్మల్ని ఏం అననులే కష్టపెట్టనులే అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇద్దరు నవ్వుకుంటూ వెళ్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా, ఆవిడగారండి ఏంటి చాలా సంతోషంగా ఉందండి అనగానే, నాకు కూడా అలాగే సంతోషంగా ఉందండి, ఎందుకంటే మన అమ్మడు మన అల్లుడు గారు ఇద్దరు కలిసిపోయి అలా ప్రేమగా మాట్లాడుకుంటుంటే ఇంక తల్లిదండ్రులకు కావాల్సింది ఏముందండి, అదే చాలా సంతోషం అనిపించింది.
కానీ ఎక్కడో భయం కొడుతుందండి. మనం డబ్బు లేని వాళ్ళమని ఆ రామరాజు మనల్ని క్షమించాడు. కానీ మన అమ్మడు ఆ బద్ధశత్రువైన భద్రావతి వాళ్ళకి, ఆ బండోడికి ఆ అమూల్య కోసం సమస్యల్లో చిక్కుకుంటే రేపటి రోజున మన అమ్మడి జీవితం ఏంటానని అది భయంతో వణికిపోతున్నానండి. నిజంగానే అమ్మడు ఏమి సమస్యలో చిక్కుకోదు కదండి అనగానే, ఎందుకలా బెదిరిపోతున్నారు? అమ్మడు ఎందుకు చిక్కుకుంటుంది? ఆ పిల్ల పిల్లాడు ప్రేమించుకుంటారు. ప్రేమించుకోవడానికి ఏదో కొంచెం సహాయం చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరు సహాయం అందించాక ఆ పిల్లే ఆ పిల్లాడి కోసం పోరాటం చేసుకోవాలా, అలాగే ఆ పిల్లాడు కూడా ఆ అమ్మాయి కోసం పోరాటం చెయ్యాలా. మన అమ్మడిది ఏం ఉండదు, మీరేం భయపడకండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.